కార్మిక సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సింగరేణి పరిరక్షణ యాత్రని కొనసాగిస్తా ఉన్నాం. మన రామగుండం ప్రాంతంలోని అన్ని కార్మిక కేంద్రాలని సందర్శిస్తా ఉన్నాం. అలాగే సాయంత్రం కూడా పెద్ద ర్యాలీ, బహిరంగ సభ కార్యక్రమాలు కూడా ఉంటా ఉన్నాయి. వీటన్నింటిలో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీ తరఫున మన నాయకులు విజ్ఞప్తి చేశారు. ఎందుకు ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం? సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ సింగరేణి పరిరక్షణ యాత్ర చేపట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అనేటువంటి విషయాల్ని కూడా కొన్ని విషయాలు మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ సింగరేణి యొక్క సంస్థ వల్ల telangana రాష్ట్రం ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థకు ఒక వెన్నెముకలాగా ఉంది. ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో సుమారు 6 జిల్లాల్లో ఉన్నటువంటి లక్షలాది మందికి ఉపాధి ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పిస్తున్నటువంటి సంస్థ. ఈ రోజే కాదు, అనేక సంవత్సరాల నుండి స్వాతంత్రం ముందు ఆ తర్వాత కాలంలో కూడా అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి సంస్థ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల క్రమంగా కార్మికుల యొక్క సంఖ్య పడిపోతున్న పరిస్థితి మనకందరికీ తెలిసిందే. 1991లో లక్షకు పైగా మంది కార్మికులుంటే 2024కు వచ్చేసరికి పర్మనెంట్ కార్మికుల సంఖ్య 39,000కు పడిపోయింది. అలాగే క్రమంగా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య కూడా పెరుగుతా ఉంది. 26,000 30,000 దాకా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య కూడా పెరుగుతా ఉంది. ఇదే కాకుండా అవుట్ సోర్సింగ్ విధానం అనేటువంటిది మన డిపార్ట్మెంట్ లో వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వాల యొక్క విధానాల వల్లనే సింగరేణి సంస్థ క్రమంగా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అందుకే కేంద్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీలు వాళ్ళు ఏ చట్టాలు చేస్తే అది కింది స్థాయిలో దాని యొక్క ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో, దాని ప్రభావం ఎట్లా ఉంటుందో ఈ సింగరేణి సంస్థలోనే మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి సంస్థలో ఇప్పటికీ అండర్ మైన్స్ కావచ్చు, ఓపెన్ కాస్ట్లు కావచ్చు, అనేక పనులు కావచ్చు, అవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటువంటిది పెద్ద ఎత్తున విస్తరించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయినా కూడా అనేక మంది కాంట్రాక్ట్ లో ఉన్నా, అవుట్ సోర్సింగ్ లో ఉన్నా, కాంట్రాక్ట్ల ద్వారా పనిచేసినా, ప్రైవేట్ మిషన్లు పనిచేసినా, ఎన్ని రకాలుగా చేసినా ఇంకా సింగరేణి సంస్థని ఇక్కడ పర్మనెంట్ వర్కర్స్, కాంట్రాక్ట్ వర్కర్స్ కలిసికట్టుగా ఈ యొక్క ఉత్పత్తిని చేస్తూ లాభాల్లో తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. అందుకే సింగరేణి సంస్థ యొక్క ప్రతి సంవత్సరము ప్రకటించేటువంటి బ్యాలెన్స్ షీట్ లో మనం చూస్తున్నాం. ఈ సంవత్సరం కూడా 3,000 కోట్ల లాభాలు వస్తాయని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం యావరేజ్ గా 2,000 కోట్లు, 2,500 కోట్లు, 3,000 కోట్లు, 1,000కి పైగా ఈ 10 ఏళ్ల కాలంలో లాభాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే లాభాలంటే నికర లాభాలు, అన్ని ఖర్చులు తీసి ఆదాయాలు వేయాలని తీసేసిన తర్వాతనే వచ్చేటువంటి లాభం కూడా ఈరోజు డిక్లేర్ చేస్తున్న పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రతి సంవత్సరము అటు కేంద్రానికి ఇటు రాష్ట్రానికి డివిడెండ్ల రూపంలో, పన్నుల రూపంలో సింగరేణి సంస్థ చెల్లిస్తా ఉన్నది. ఎన్ని చెల్లించింది ఇప్పటి వరకు? సుమారుగా ఈ 10 సంవత్సరాలు లెక్కేసుకుంటే 49,000 కోట్లు చెల్లించింది. telangana రాష్ట్ర ప్రభుత్వానికి 23,000 కోట్లకు చెల్లిస్తే కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి 10 ఏళ్ల కాలంలో 29,000 కోట్ల రూపాయలు చెల్లించారు. అన్ని చెల్లించిన తర్వాత కూడా లాభాలు వస్తుంది. కార్మికులకు కూడా ఈరోజు అనేక రకాలుగా బోనస్లు ప్రకటిస్తున్న పరిస్థితి మనకు అందరికీ తెలిసింది. ఈ లాభాల్లోంచే ప్రజాసేవ కార్యక్రమాలు మన ఆశన్న గారు చెప్పినట్లు అనేక రకాల కార్యక్రమాలు ప్రభుత్వాలు ఈరోజు సింగరేణి నిధులు వాడుకుంటా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఇక్కడే గోదావరిఖని పట్టణ కేంద్రంలో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే సింగరేణి సంస్థ ద్వారా 500 కోట్ల రూపాయలు ఈరోజు సింగరేణి సంస్థ ద్వారా ఖర్చు పెట్టించారు. 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సింగరేణి పిల్లల సీట్లు వస్తాయంటే సీట్లు కూడా లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటు 500 కోట్లు దానికే కాదు, ప్రతి ఎమ్మెల్యేకు, ప్రతి ఎంపీకి మొత్తం అందరు కూడా సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు వాళ్ళకు సింగరేణి సంస్థ నుంచి ఇప్పిస్తున్న పరిస్థితి మనకు అందరం చూస్తా ఉన్నాం. అలాగే మౌలిక సదుపాయాల కోసం ఆశన్న గారు చెప్పినట్టు అనేక రకాల వాటి కోసం సింగరేణి సంస్థ నిధులు వాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే సింగరేణి సంస్థ అభివృద్ధి కోసం కేంద్రం ఏమైనా ఇచ్చిందా, రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా ఇస్తున్నాయా అంటే అది కూడా ఏమి ఇస్తున్న పరిస్థితి లేదు. సింగరేణి సంస్థనే ఖర్చు పెట్టి, డబ్బులు ఖర్చు పెట్టుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి బొగ్గు బ్లాకులు గుర్తిస్తా ఉంది, సర్వేలు చేస్తున్నారు, ఆ రకంగా బ్లాకులు గుర్తిస్తా ఉన్నారు. అదే సందర్భంలో అనేక ప్రాంతాలకు రైల్వే రూట్లు వేస్తా ఉన్నారు, ట్రాక్లు వేస్తా ఉన్నారు, రోడ్లు వేస్తా ఉన్నారు. ఇలాంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా సింగరేణి సంస్థ కల్పించిన పరిస్థితిలోనే దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం నేపథ్యంలోనే సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వాలు అడుగుతా ఉంది. మీ అందరికీ తెలుసు, ఈ మొత్తం కాలంలో మాకు ఒక 15 బ్లాకుల్ని కేటాయించమని చెప్పేసి ఎప్పటి నుంచో మన సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వాలు అడుగుతా ఉంది. కానీ కేటాయించడం లేదు, ఒక్క బ్లాక్ కూడా ఇవ్వటం లేదు. ఇవ్వకపోగా ఇప్పుడు 2015లో బీజేపీ గవర్నమెంట్ చట్టాన్ని మొత్తం మార్చేసి సింగరేణి సంస్థ కూడా వేలం పాటలో పాల్గొని బ్లాకులు తీసుకోమని చెప్పి చెప్తా ఉంది. 2015లో వచ్చినటువంటి ఈ చట్టం వల్ల మరి అందులో ఒక ప్రొవిజన్ కూడా ఉంది. ఎక్కడైనా ఒక రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్ అనుకుంటే వాళ్ళు కోరితే సెక్షన్ 17A ప్రకారంగా డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వం కేటాయించడానికి కూడా అవకాశం ఉంది. ఆ రకంగా కేటాయిస్తున్నారు కూడా. మన గుజరాత్ లో బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి అక్కడ గుజరాత్ కార్పొరేషన్ కు అక్కడ ఉన్న మినరల్స్ కావచ్చు, మైన్స్ కావచ్చు డైరెక్ట్ గా కేటాయించేస్తా ఉన్నారు. ఛత్తీస్గఢ్ లో కేటాయిస్తా ఉన్నారు, గుజరాత్ లో కేటాయిస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ బీజేపీ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు ఇచ్చేసుకుంటా ఉన్నారు. మరి telangana కు ఏమి అన్యాయం ఏం పాపం చేసింది? ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉంది, అలాగే సింగరేణి సంస్థ కూడా కోరుతా ఉంది, ఎప్పటి నుంచి అడుగుతా ఉంది. సింగరేణి సంస్థ తన సొంత డబ్బుల్లోంచి ఖర్చులు పెట్టి అనేక రకాలుగా ప్రయత్నాలు చేసుకుంటా ఉంది. కానీ సింగరేణికి మాత్రం బొగ్గు బ్లాకులు కేటాయించకుండా ఇందులో బ్లాకుల్ని ప్రైవేట్ వేలం పాటలు పెట్టిన పరిస్థితి మనం చూసాం. గతంలో చూసాం, కోయగూడెం ఇచ్చేశారు, సత్తుపల్లి ఇచ్చేశారు. అవి ఇప్పటిదాకా కనీసం పనిని కూడా ప్రారంభం చేయలే, కనీసం ఒక టన్ను మట్టి కూడా తీయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకు తీయలేదు? ఆ ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరంటే అరవిందో ఫార్మా కంపెనీ మందులు తయారు చేసుకునేటువంటి కంపెనీకి ఇచ్చారు, ఇంకో ఏఎంఆర్ కంపెనీకి ఇచ్చారు. వీళ్ళెవరికి మైనింగ్ చేసిన అనుభవం కానీ, మిషన్లు కానీ, మౌలిక సదుపాయాలు కానీ ఆ ఎక్స్పీరియన్స్ లేనటువంటి వాళ్ళకు మైన్స్ కేటాయించిన పరిస్థితి వేలంలో మనం చూసాం.
ఈరోజు సింగరేణి సంస్థ నష్టపోయింది కదా. అవే రెండు ఇచ్చి ఉంటే, బ్లాకులు ఇచ్చి ఉంటే మన సింగరేణి ఉత్పత్తి పెరిగేది, లాభాలు పెరిగేవి, కార్మికుల యొక్క సంక్షేమం కూడా అనేక మందికి ఉద్యోగాలు, ఉపాధి దొరికేటువంటి పరిస్థితి కూడా ఉండేది. ఆ రకంగా చేసినటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఆ రకంగా సింగరేణికి వచ్చేదానికోసం కొట్లాడకుండా ప్రైవేట్ సంస్థలకు రావడానికి పరోక్షంగా సహకారం చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేసింది? బీజేపీ గవర్నమెంట్ బీజేపీ పార్టీకి విరాళాలు తీసుకున్నది. ఈ అరబిందో ఫార్మా కంపెనీ శరత్ చంద్రారెడ్డి లిక్కర్ కేసులో ఉన్నారు. వాళ్ళు 50 కోట్లు వాళ్ళు ఎలక్షన్ బాండ్స్ పేరు మీద ఆ బీజేపీకి లంచం ఇచ్చిన తర్వాతనే ఈ బ్లాకులన్నీ వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాల వల్ల సింగరేణిలో ఇప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. చాలా రకాలుగా ఇబ్బందులు పడతా ఉంది. బ్లాకులు రాకుండా, ఉద్యోగాలు లేకుండా, ఉపాధి రాకుండా బీజేపీ అడ్డుకుంటా ఉంది. కింద బీజేపీ నాయకులు వచ్చి ఏం చెప్తున్నారు? కిషన్ రెడ్డి గారు వచ్చేసి సింగరేణి ప్రాంతం అంతా పర్యటన చేసుకుని మేము కొత్త బ్లాకులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం, అలాగే సింగరేణి అభివృద్ధి కోసం మేము పాటుపడతాం, మేము telangana బిడ్డలమే, ఖచ్చితంగా మేము ఇక్కడ మీకోసం పనిచేస్తామని చెప్పేసి ఆయన ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేశాడు. ఆ బండి సంజయ్ గారు అదే వాగ్దానం చేశారు. ఇప్పుడు ఇద్దరు మూడోసారి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మంత్రులు అయిపోయారు. కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు అయిపోయారు, ఆయన హోంశాఖ సహాయ మంత్రి అయ్యారు. వీళ్ళిద్దరికి కీలక శాఖలు మోడీ గారు ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారు? గనులన్నింటినీ కూడా ప్రైవేటీకరించాలి, బీజేపీ విధానం అది. దేశవ్యాప్తంగా 200 ఇప్పటికే బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు. ఇంకా ఒక 160 బ్లాకుల్ని మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చేసి టార్గెట్ పెట్టుకున్నారు 2025 వరకే. కాబట్టి 160 బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉంటే, ఆ సింగరేణి బ్లాకులను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు కదా, కార్మికులు చూస్తూ ఊరుకోరు కదా. రాజకీయ పార్టీలుగా మనం, వామపక్షాలుగా, కమ్యూనిస్టులుగా, అందరూ ట్రేడ్ యూనియన్లు అందరూ కూడా కలిసికట్టుగా పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. గతంలో చూసాం, 4 బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ ఒక తాటి మీదకి వచ్చి ఆ ప్రైవేటీకరణ అడ్డుకున్నటువంటి చరిత్ర ఈ రోజు మీకు అందరికీ తెలిసిందే, కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి ఆ భయంతో ఏం చేశాడు, మన రాష్ట్రానికి చెందినటువంటి బండి సంజయ్ గారికి హోంశాఖ మంత్రి కూడా ఇచ్చేశాడు. హోంశాఖ సహాయ మంత్రి అంటే ఒక ఆయన లూటీ మంత్రి, ఇంకొక ఆయన లాఠీ మంత్రి. కాబట్టి మీరే తేల్చుకోండి. కాబట్టి సింగరేణి సంస్థను మీరు ప్రైవేటీకరణ చేయాలా, అది నీ బాధ్యత కిషన్ రెడ్డి గారిది. ఏమన్నా ఉద్యమాలు వస్తే బండి సంజయ్ గారు రంగంలో దిగాల, కేంద్ర మిలిటరీని దించాలి, అవసరమైతే లాఠీ చార్జ్ చేయాలి, కార్మికులు విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఆ రకంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదో పెద్ద కుట్ర జరుగుతా ఉంది. అందుకే భవిష్యత్తులో సింగరేణి మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందరం కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ విధానాల వల్ల భవిష్యత్తులో సింగరేణి వ్యాప్తంగా పూర్తి పెద్ద ఎత్తున ఒక ప్రైవేటీకరణ విధానాలు ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని అడ్డుకోవాలని చెప్పేసి ఈరోజు అనేక ప్రయత్నాలు మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికే కార్మిక సంఘాలుగా జాయింట్ మీటింగ్లు పెట్టుకొని, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకొని సింగరేణి వ్యాప్తంగా ధర్నాలు చేశారు, రిప్రజెంటేషన్లు ఇచ్చారు, అనేక రకాల కార్యక్రమాలు చేశారు. అది ఏఐటీసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ, సిఐటి కానీ, హెచ్ఎంఎస్ కానీ, ఐఎఫ్టీ కానీ ఒక కార్మిక సంఘాలుగా ఒక ఐక్య పోరాటాన్ని మీరు అందరూ నడిపారు. అలాగే యూనియన్లుగా ఒక ఐక్య పోరాటాన్ని మీరు నడిపారు. అదే సందర్భంలో వామపక్ష పార్టీలు telangana గడ్డ మీద ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవాలని చెప్పేసి, సింగరేణి ప్రైవేటీకరణ అడ్డుకోవాలని చెప్పేసి మీటింగ్ పెట్టుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్షాలంతా కలిసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా చేశారు. చివరికి కార్మిక సంఘాలు కలిసి హైదరాబాద్ రాజ్భవన్ కార్యక్రమాన్ని ముట్టడించారు. సింగరేణి ప్రాంతం నుంచి అనేక మంది రాజ్భవన్ ముట్టడికి వెళ్లి అరెస్టులు అయ్యి పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అంటే సింగరేణి పరిరక్షణ కోసం ఇటు కార్మికులు, కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, వామపక్షాలు ఒక పెద్ద పోరాటాన్ని ఇప్పటికే జరుగుతున్నటువంటి విషయం మీకు అందరికీ గమనంలో ఉంది. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం స్పందిస్తా ఉందా? మరి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏమిటి చూస్తే కేంద్రం స్పందించడం లేదు, ఇప్పటిదాకా మాట్లాడడం లేదు. ఏం మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి గారు? ఆయన మాట్లాడితే మేము సింగరేణి ప్రైవేటీకరించాం కదా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సింగరేణి ప్రైవేటీకరించాల్సి మా షేర్లు మేము అమ్మలేదు కదా, మాకు 49% షేర్లు ఉన్నాయి, మేము ఏమైనా నమ్ముతున్నామా, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామా, మేము ప్రైవేటీకరణ చేస్తున్నామా అని చెప్పేసి ఆయన కిషన్ రెడ్డి గారు పార్లమెంట్ లో మాట్లాడుతూ ఉన్నారు. తెలుసో తెలియక మన ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు ప్రైవేటీకరణ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మాట్లాడితే మేము ప్రైవేటీకరణ చేస్తలేము కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇది టెక్నికల్ గా తప్పించుకోవడం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రైవేటీకరణ పైకి ఏమి చేయకుండానే కింద మొత్తం కూడా బ్లాకులు లేకుండా చేసి బ్లాకులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే అది ఆటోమేటిక్ గా ప్రైవేటీకరణ అయిపోతుంది. ఎందుకంటే పేరు సింగరేణిదే ఉంటది, కానీ బొగ్గు తవ్వుకునేవాడు, అమ్ముకునేవాడు, లాభాలు తీసుకునేవాడు ప్రైవేటు వ్యక్తులు ఉంటారని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు ఎందుకంటే ఈ రోజు మన యొక్క సింగరేణి యొక్క బొగ్గు ఈ రోజు టన్నుకు 4,000 పడతా ఉంది. ఈ 4,000 పడతా ఉంది కాబట్టి తక్కువ ధరలో ఉత్పత్తి చేస్తున్నాం, నాణ్యమైనటువంటి బొగ్గును ఉత్పత్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వాల యొక్క హామీలతోన ఈ యొక్క జెన్కో కావచ్చు, ఇతర కేటీపీఎస్ కావచ్చు, లేకపోతే ఎన్టీపీసీ కావచ్చు, విద్యుత్ సంస్థలకు మనం సరఫరా చేస్తా ఉన్నాం. వాళ్ళందరూ కరెంటును తయారు చేస్తున్నారు, గవర్నమెంట్ కి ఇస్తా ఉన్నారు, గవర్నమెంట్ ప్రజలకు కరెంటు సరఫరా చేస్తా ఉంది, రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తుంది. ఇప్పుడు 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇప్పుడు చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. గతంలో ఎస్సీ ఎస్టీలకు తక్కువ కరెంటు, తక్కువ రేటుకే కరెంట్ ఇచ్చారు, 50 యూనిట్ల ఫీజు డబ్బులు ఏమి తీసుకోలేదు. ఈ రకంగా అనేక రకాలుగా మొత్తం రాష్ట్ర ప్రజలకందరికీ తక్కువ ఖర్చుతోనే కరెంటుని మనం ఉత్పత్తి చేసి ఇస్తా ఉంటే ఆ రకంగా ప్రభుత్వాలు ఈరోజు ప్రజలకు ఇస్తా ఉన్నాయి. మరి ఆ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఆ ప్రభుత్వం జెన్కో కావచ్చు, కేటీపీఎస్ కావచ్చు, ఎన్టీపీసీలకు కావచ్చు, మరి ఆ యొక్క బొగ్గు సరఫరా చేసినందుకు ఆ సంస్థలు మన సింగరేణికి డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు ఇవ్వాలంటే ఆ గవర్నమెంట్ కరెంట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ జమ చేయాలి. అక్కడ గవర్నమెంట్ సంస్థలకు ఇవ్వదు, ఈ సంస్థలు మనకు బకాయి పెడతా ఉన్నాయి. ఈ రకంగా చూసుకుంటే 30,000 కోట్ల రూపాయలు మనకు రావాలి. ఇది అధికారులు చెప్తున్న లెక్క, సంఘాలు కార్మికులు చెప్తున్న లెక్క. 30,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది, 70,000 కోట్లు డివిడెండ్ల రూపంలో తిన్నారు. ఓ 10-15 సంవత్సరాల కాలంలో మన సింగరేణి సంస్థ ఇన్ని కష్టాల్లో ఉన్నా 1,00,000 కోట్ల రూపాయలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి సంస్థ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఏ సంస్థ ఇచ్చింది? ఒక రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ, 49% వాటా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థ ఈ రోజు 1,00,000 కోట్ల రూపాయలు భారతదేశంలో ఎవరిచ్చారు? ఈ భారతదేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలకన్నిటి కూడా ఒక ఆదర్శమైనటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది మన సింగరేణి తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఒక్క నిధులే కాదు, మొత్తం 75,000 మందికి డైరెక్ట్ గా ఉపాధి కల్పిస్తా ఉంది. 75,000 మంది, 80,000 మంది డైరెక్ట్ గా ఉపాధి పొందుతా ఉన్నారు. ఓ లక్ష 2 లక్షల మంది ఇండైరెక్ట్ గా ఉపాధి పొందుతా ఉన్నారు. ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో మనం ముందు ఉంటా ఉన్నాం. అనేక అవార్డు రివార్డులు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నాయి. ఈ సంస్థని పూర్తిగా ధ్వంసం చేయడానికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు కుట్రలు పన్నారు. అది మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అంశం. కాబట్టి ఈ సంస్థని కాపాడుకోవాలని మన బాధ్యత. ఒక దేశభక్తి ఈ పోరాటం ఇది. ఒక దేశభక్తి కోసం, ఒక దేశ ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఈ కార్యక్రమంగా మనం అందరం చూడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అందుకే సింగరేణి సంస్థని పూర్తిగా ధ్వంసం చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనం బీజేపీ విధానాలు అర్థమయ్యే ఈ సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతంలో కార్మిక వర్గం ప్రజలందరూ ఆలోచన చేసుకుని కాంగ్రెస్ ఓట్లేశారు, ఎమ్మెల్యేలు గెలిపించారు, ఎంపీలు గెలిపించారు. ఆ రోజు వాళ్ళు కూడా చెప్పారు, ఇదే రేవంత్ రెడ్డి గారు ఈ మంత్రులు ఎమ్మెల్యేలు ఇప్పుడు అందరూ కూడా గోదావరిఖని పట్టణంకి వచ్చి ఓ బహిరంగ సభ పెట్టి మేము రాబోయే కాలంలో కొత్త బావులు మేము సాధిస్తాము అని చెప్పారు. వాళ్ళు సింగరేణికి కొత్త బావులు ఇప్పిస్తామని చెప్పారు, కొత్తగా ఉద్యోగాలు పెంచుతామని చెప్పారు, లాభాలు వచ్చేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పారు, మీ కార్మికులకు అందరికీ సొంత ఇంటికలా నెరవేరుస్తామని చెప్పాడు. అరే రేవంత్ రెడ్డి గారికి విషయం అర్థం కాలేదు కాబట్టి మన నాయకులు కూడా వాళ్ళ నాయకులు చదివి వినిపించారు. అన్న ఈ డిమాండ్ కూడా చెప్పు అంటే ఆయన perks పైన ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఉందో అది మేము రియంబర్స్మెంట్ చేపిస్తామని చెప్పేసి కూడా ఆయనతో చదివించిన పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. మరి ఒక ముఖ్యమంత్రి ఒక ప్రతిపక్ష నాయకుడు మరి తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు, తను ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు దాన్ని కట్టుబడి ఉండి పోరాటం చేయాలి కదా. మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు సింగరేణి మీద ఏం మాట్లాడతలేడు. ఈ రోజు సింగరేణి ప్రైవేటీకరణ కోసం వేలం పాటలు ప్రారంభం చేస్తే ఆ వేలం పాటలకు సంబంధించినటువంటి కిషన్ రెడ్డి గారి పక్కన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూర్చున్నారు. ఆయన వెళ్లి ఒక మెమరాండం ఇచ్చాడు, మా సింగరేణికి ఇయ్యండి అని చెప్పేసి. వాళ్ళు ఏం చెప్పారు, మీరు వేలంలో పాల్గొండి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకు చట్టం ఉంది కదా ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉంటే కాదు కాదు మేము వేలంలో పాల్గొనాల్సిన కేంద్రం చెప్తా ఉంటే నువ్వేం చేయాలి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఖచ్చితంగా పోరాటం చేయాలి, ఉద్యమం చేయాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి, అఖిల పక్షాన్ని అందరు పిలవాలి, మీటింగ్ పెట్టాలి, ఢిల్లీకి తీసుకొని పోవాలి, ప్రధానమంత్రితో కొట్టాడాలి, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి. ఆ రకంగా బీజేపీ విధానాలు ఎండగట్టాలి. మౌనం వహిస్తా ఉన్నారు. ఆయన ప్రధానమంత్రికి పెద్దనని చెప్పి ఆయన మెమోరాండం ఇస్తాడు, ఈయన మా telangana బిడ్డ అని చెప్పేసి ఈయన మంత్రి ఈయన మెమోరాండం ఇచ్చొస్తాడు. అంటే మెమోరాండాలు ఇచ్చొచ్చి కూర్చొని రెండు మాటలు చెప్పేస్తే ఇక మా బాధ్యత అయిపోయిందని చెప్పేసి అనుకోవడమేనా? అంటే ఇద్దరు కలిసి సింగరేణి సంస్థని ప్రైవేటీకరించడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పి ప్రజలందరూ భావిస్తా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి స్పష్టం చేయాలి. ఈ సింగరేణి పరిరక్షణ కోసం, బొగ్గు బ్లాక్ల సాధన కోసము ఒక దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైన పద్ధతిలోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలా. అందుకు వామపక్షాల పార్టీలుగా కమ్యూనిస్టు పార్టీలు, ఇతర రాజకీయ పక్షాలు, కార్మిక సంఘాలు మీ వెనకాల ఉంటాయని చెప్పి సందర్భంగా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
అందుకే కాంగ్రెస్ పార్టీ వైఖరి చాలా అనుమానాస్పదంగా ఉంది. ఎవరు మాట్లాడతలేరు, కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు మాట్లాడతలేరు, ఎంపీలు మాట్లాడతలేరు. ఎందుకు దాన్ని మీరు శ్రావణపల్లిని మీరు వేలం పాటలు పెట్టారు, దాన్ని క్యాన్సిల్ చేయండి, సపరేట్ గా కేటాయించండి అని చెప్పేసి మీరు ఎందుకు మీటింగ్లు పెడతలేరు, ఎందుకు కార్యక్రమం చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొని వచ్చింది, ప్రైవేటీకరణ విధానాలు తీసుకొని వచ్చింది. మోడీ తీసుకొచ్చిన 2015 చట్టం నుంచి ఇప్పటి వరకు 4-5 సార్లు చట్టాన్ని మార్చారు. ఈ మార్చినప్పుడల్లా కూడా పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు చేతులు లేపింది ఎవరంటే బీజేపీతో పాటు కాంగ్రెస్ వాళ్ళు కూడా చేతులు లేపారు. కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేశారు వాళ్ళు కూడా. కాబట్టి ఆ చట్టాన్ని మార్చమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్లాడి ఈ బ్లాకులు తీసుకొస్తారంటే గ్యారంటీ ఏముంది? అదే బీజేపీ వాళ్ళు అదే అంటారు కదా, మీరు కూడా తెచ్చారు కదా, ఈ విధానాలు మీరు స్టార్ట్ చేశారు, మేము కంటిన్యూ చేస్తున్నాము, మేము చట్టం పెడితే మీరు కూడా ఆమోదించారు కదా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ ఎంపీలు చేతులు లేపారు, అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేతులు లేపారు, బీజేపీ వాళ్ళు చేతులు లేపారు. అందరు కూడా బలుకొని మొత్తం దేశవ్యాప్తంగా మైన్స్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి, మొత్తం కమర్షియల్ చేసేయడానికి ఈ చట్టాలు తీసుకొచ్చింది మీరని చెప్పి సందర్భంగా మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఆలోచన చేయాలి, telangana రాష్ట్ర ప్రయోజనాల కోసం, సింగరేణి అభివృద్ధి కోసం ఆ రకమైనటువంటి పద్ధతులు పోరాటాలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు వామపక్ష పార్టీలు, రాజకీయ పక్షాలు అందరూ కలిసికట్టుగా, మనం అందరం కలిసికట్టుగా, అందరు కార్మికులు, కార్మిక సంఘాలు ఈ రోజు సింగరేణి పరిరక్షణ కోసం మనం ముందుకు పోవాలి. సింగరేణిని పరిరక్షించకపోతే భవిష్యత్తులో అంధకారం అయిపోతుంది. ఈ రోజు కరెంటు ఉత్పత్తి రేటు పెరిగిపోతా ఉంది, కొత్తగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉండదు, అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి. ఇప్పటికే కోల్ మైన్స్ ఎక్కడెక్కడైతే మూతపడ్డాయో అక్కడ చూస్తాం, రామకృష్ణాపూర్ చూసాము, శ్రీరాంపూర్ చూసాము, అనేక ప్రాంతాలు చూసాం. అక్కడంతా కూడా బిజినెస్ పడిపోతా ఉన్నాయి, వలసలు పోతా ఉన్నారు, ఉద్యోగాలు దొరకని పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే అనేక రకాల ఇబ్బందులు వస్తున్నట్టు పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సింగరేణి మీద ఆధారపడి పట్టణాలు ఉన్నాయి, సింగరేణి మీద ఆధారపడి ప్రజలందరూ జీవిస్తా ఉన్నారు. సింగరేణి మైన్స్ అన్ని మూతపడ్డ తర్వాత ఈ జనమంతా ఎక్కడ పోవాలి, ఎక్కడికి పోవాలి? కేసీఆర్ చెప్తున్నాడు కదా, బొగ్గు బావులకు పోవాలి, లేకపోతే బొంబాయి పోవాలని చెప్పి చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ బొగ్గు బావులన్నీ మూతేసిన తర్వాత మళ్ళీ అందరూ బొంబాయి పోవాలనా, మళ్ళీ బెంగళూరు పోవాలనా, మళ్ళీ ఎక్కడ ఢిల్లీకి పోవాలనా, ఎక్కడ ఈ జనాలు పట్టించదలుచుకున్నారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఆనాడు చెప్పింది ఏమిటి? మీరు నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి. ఈ telangana ఆంధ్ర వాళ్ళు దోసుకుంటున్నారు కాబట్టి, కేంద్ర పాలకులు దోసుకుంటున్నారు కాబట్టి telangana సంస్థని, telangana యొక్క ఆస్తుల్ని మనం కాపాడుకోవాలి, మనమే అనుభవించాలని చెప్పేసి ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి సాధించుకున్నారు telangana. ఆ రకంగా సాధించబడింది, సాధించుకున్నాం. మనం అందరం పోరాటం చేసి 42 రోజుల పాటు సింగరేణిలో సమ్మెలు జరిగినాయి. ఆ రకంగా కార్మిక వర్గం మీ యొక్క శ్రమ ఫలితంగా, మీ కృషి ఫలితంగా, మీ పోరాట ఫలితంగానే telangana రాష్ట్రం ఆవిర్భవించిందని చెప్పేసి కూడా మనకందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ అలాంటి సాధించుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ప్రైవేటీకరణ అయిపోతా ఉంటే, అన్ని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోతా ఉంటే మళ్ళీ మనం చూసుకుంటూ ఉండాలనా? ఈ రోజు మనకు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి, ఈ రోజు మనకు ఉపాధి ఉంది కాబట్టి, ఈ రోజు మనకు కొంత జీతాలు వస్తున్నాయి కాబట్టి మనకు ఎందుకులే అని చెప్పేసి మనం దీనికి మౌనంగా ఉంటే రాబోయే తరాలు మనం క్షమించవని చెప్పేసి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవడం మన బాధ్యత.
అందుకే కార్మిక సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, వామపక్షాలుగా దేశవ్యాప్తంగా ఒక పెద్ద పోరాటం జరుగుతూ ఉంది. మోడీ సింగరేణే కాదు, మైన్సే కాదు, ఈ ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ కూడా మనం అమ్మేసే కార్యక్రమం పెట్టుకున్నాడు. 2025 నాటికి 25 సంవత్సరం పూర్తయ్యే లోపు మొత్తం 6 లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మూసేయాలని చెప్పేసి మోడీ కంకణం కట్టుకున్నాడు. మూడోసారి అధికారంలోకి వచ్చి మెజారిటీ లేకపోయినా ఆ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తోన పార్లమెంట్ లో నువ్వు అధికారం చేపట్టినా నీకు బలం లేకపోయినా కూడా ఏదైనా మనసు మారుతుంది అని చెప్పేసి చాలా మంది ఆశించారు. కానీ వచ్చిన వారం రోజులకే ఈ హైదరాబాద్ లోనే నువ్వు వేలం పాటలు ప్రారంభం చేశావు. అంటే ఏమిటి జనాలు చెప్పడం? దేశ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు? రాబోయే కాలంలో నా విధానాలు మారవు, నేను అంబానీ కోసము, అదాని కోసము, కార్పొరేట్ సంస్థల కోసం ఉంటాను, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తాను, ఉద్యోగులందరినీ రోడ్డు మీద పడేస్తాను, నిరుద్యోగ సమస్య పెంచుతాను, ఈ దేశ సంపద తీసుకుని పోయి అంబానీ అదాని చేతులు పెడతానని చెప్పి చెప్పాడు. వాళ్ళ ఆస్తులు పెరిగిపోయి ఒకడొకటి 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్ల ఆస్తులు పెరిగి ఈ దేశంలో ఉన్నటువంటి సుమారు ఒక 100 మంది ధనవంతుల ఆస్తులు 33 లక్షల కోట్లకు పెరిగింది. గుర్తుపెట్టుకోండి. స్వాతంత్రం వచ్చినప్పుడు 350 కోట్లు ఉంటే ఈ రోజు వాళ్ళ సంపద 33 లక్షల కోట్లకు పెరిగింది. ఈ రోజు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నా, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకున్నా వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అంబానీ కొడుకు పెళ్లి మనం చూసాం, ఎంత ఖర్చు పెట్టాడో. ఎవరి డబ్బు ఇది? మన సింగరేణి లాంటి సంస్థలు, అనేక మైన్స్ ని, అనేక విద్యుత్ సంస్థల్ని, ఎయిర్పోర్ట్లని, ఓడరేవులని, రోడ్లని, టెలికాం వ్యవస్థల్ని, పెట్రోలియం కంపెనీని మొత్తం కూడా కబ్జా చేసుకుని లక్షల కోట్లు సంపాదించి ఈ రోజు జల్సాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో కార్మిక వర్గం కష్టపడింది, ప్రాణ త్యాగాలు చేసింది. సింగరేణి ప్రాంతంలో చూస్తున్నాం, ఎప్పుడు వస్తామో ఎప్పుడు బతుకుతామో తెలియని పరిస్థితి. మైండ్ అండర్ మైండ్ లో పోతే బయటకు వస్తారో తెలియదు. కాళ్ళు పోగొట్టుకుంటున్నారు, చేతులు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఒకసారి శవాలు దొరకని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రకంగా బలిదానాలు చేసి, ఈ రకంగా ప్రాణాలు త్యాగం చేసి సింగరేణి సంస్థని మనం ఈ రకంగా తీసుకొని వస్తే ఈ రోజు కాకులు గద్దలు కొట్టుకుపోయినట్టుగా ఈ రాబందులు వెంబడబడి మొత్తం తణుకుపోయేటట్టు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మనం అంతా చూసుకుంటూ ఉండాలా, ఖచ్చితంగా తిరగబడాలి. తిరగబడి సింగరేణి నిలబెట్టుకోవాలి, సింగరేణిని పరిరక్షించుకోవాలి. సింగరేణి పరిరక్షణనే మన ధ్యేయంగా మనం అందరం కలిసికట్టుగా ఆ రకంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీ భావించి తన బాధ్యతగా ఈ రోజు మొత్తం సింగరేణి పరిరక్షణ యాత్ర మేము స్టార్ట్ చేశాం. ఇది 5వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతున్న సెలవు తీసుకుంటున్నాను.